ఒక మంత్రి ప్రోగ్రాంలో తనకు కుర్చీ ఇవ్వలేదని మీడియా ముందు ఏడ్చిన కాంగ్రెస్ మహిళా జిల్లా అధ్యక్షురాలు ముద్దం లక్ష్మికి బీఆర్ఎస్ నాయకురాలు కత్తి కార్తికను గాని, హరీష్ రావును గాని, బీఆర్ఎస్ పార్టీని గాని విమర్శించే స్థాయి లేదని సిద్దిపేట బీఆర్ఎస్ మహిళా విభాగం నాయకులు మండిపడ్డారు. ఒక మహిళ అయి ఉండి సాటి మహిళను వ్యక్తిగతంగా విమర్శించడం, మేకప్ గురించి మాట్లాడడం తన మూర్ఖత్వమని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీఆర్ఎస్ మహిళా విభాగం నాయకురాళ్లు మాట్లాడారు. నిన్న దుబ్బాకలో జరిగిన ఓ మీడియా సమావేశంలో తమ పార్టీ నాయకురాలు అయిన కత్తి కార్తికపై, మాజీ మంత్రి హరీష్ రావుపై కాంగ్రెస్ సిద్దిపేట జిల్లా అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అన్ని రంగాలలో సిద్దిపేటను ముందు వరుసలో నిలిపిన హరీష్ రావును సిద్దిపేటకు హరీష్ రావు ఏం చేశాడు అనడం హాస్యాస్పదమన్నారు. వెంటనే ముద్దం లక్ష్మి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తమ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం మాని కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో దృష్టి సారించాలని హితవు పలికారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ మహిళా విభాగం నాయకులు నరసమ్మ, సువర్ణలక్ష్మి, సునీత, నాగవ్వ పాల్గొన్నారు.
ఒకటి అభివృద్ధి ఏం జరిగింది, అభివృద్ధి ఏం చేసిండ్రు, 6 అడుగుల బుల్లెట్ అని అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఒక్కసారి మా జిల్లాకు వచ్చి చూస్తే అభివృద్ధి ఏందో అర్థమైపోతుంది. మళ్ళీ ఒకటి ఏమంటున్నారు, మేకప్లు వేసుకొని మాట్లాడుతుంది అంటే మేకప్లు వేసుకున్న వాళ్ళు ఎవరు? మీ కాంగ్రెస్లో మేకప్లు వేసుకున్న వాళ్ళు ఎవరు? అందరు రండి ఒకసారి, మీరు మేకప్ లేకుండా బయటకు వస్తే తెలుస్తుంది. మీరు కూడా మేకప్లు వేసుకుంటారు. మేకప్ల గురించి కాదు ఇక్కడ, మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎలా అమలు చేయాలి, ఎలా ప్రజలకు అభివృద్ధి చేయాలి అని చెప్పేసి మీరు అట్లా ఆలోచించుకోండి. కానీ మీ విమర్శించుడు, అది చేసుడు, ఇది చేసుడు, మీ టీఆర్ఎస్ పార్టీని బొందబెడతా అంటే ఎంతటోళ్ళు మీరు బొందబెట్టాడు? అసలు మా సార్ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, త్యాగాల మీద వచ్చిన తెలంగాణ ఎవరి వల్ల కాదు ఇది. కాని పని చెప్పడం, అట్లా చెప్పడం కరెక్ట్ కాదు. మహిళా విభాగం నుండి మేము ఖండిస్తున్నాము. ఎవరు కానీ తోటి మహిళలను విమర్శించేటట్టు మాట్లాడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేర్చుకోండి ముందు. అది నేర్చుకున్న తర్వాత రాజకీయాలు మాట్లాడండి. ప్రతి ఫస్ట్ అయితే ఆరు గ్యారంటీలు అమలు అయ్యేటట్టు చూసుకోండి.
ఎట్లా ఉన్నావో గుర్తించుకో. సిద్దిపేటను ఎట్లా చేసింది అన్నది ప్రజలకెరక, మన అందరు మహిళలకెరక. నువ్వు సిద్దిపేటలోనే ఉన్నావమ్మా, కానీ ఒకరిని విమర్శించే పద్ధతి కాదు అది.
నాని ఫోన్ ఇయ్యి.
హరీష్ అన్న ననుడైతే ఎవరి వల్ల కాదు. బీఆర్ఎస్ పార్టీని అనే అవకాశం ఎవరికి లేదు. అధ్యక్షురాలు, కాంగ్రెస్ అధ్యక్షురాలు మాట అనేటప్పుడు ఆలోచించు. నువ్వు ఏదన్నా సత్తా ఉంటే మీ రేవంత్ రెడ్డి దగ్గర పోయి మహిళలకు ఇచ్చే 2500 ఇవ్వమని చెప్పు.
6 గ్యారంటీలు.
ఒకటే 6 గ్యారంటీలు ఓకే చేసి నువ్వు మాట్లాడినా కానీ ఒక పద్ధతి ఉంటుందమ్మా. ఒక్కటే హామీని అన్నీ చేస్తా అన్నాడు. ఒక హామీని కాదు, ఒక బస్సుల మనుషులకి ఇచ్చి కొట్టుకునే తంది చేసిండు మీ హామీని. కానీ రైతులని బొల్తా చేసిండు తెలుసా? ఇప్పుడు ఎన్ని ఎండిపోయినాయి అనేది గుర్తించమ్మా. రైతులని బొల్తా చేసిండు, అందరినీ మహిళలని సుధా బొల్తా చేసిండు, అన్ని ఇస్తా అన్నాడు, ఆగం చేసిండు. నువ్వేదన్నా ఉంటే సిద్దిపేట కన్ను కాదమ్మా, ఇచ్చిన హామీలు 6 హామీలు ఓకే చెయ్యి. మేకప్ల గురించి ఎందుకు మాట్లాడు? మన మహిళలను మనం ఎత్తేసుకున్నాడు ఎందుకమ్మా? అధ్యక్షురాలు ఏదైనా ఉంటే పని చేసి సత్తా నేను సిద్దిపేటలకి ఇది తెచ్చినా అని సత్తగా చెప్పు.